ఈరోజు మన కిచెన్లో జీడిపప్పు చిక్కీని పక్కా కొలతలతో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చిక్కీ కరెక్ట్గా కుదరాలి అంటే జీడిపప్పుని అలాగే బెల్లంని ఒకే కప్పుతో కొలిచి తీసుకొని బెల్లం పాకాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే జీడిపప్పు చిక్కీని ఎవరైనా కూడా చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఒక వెడల్పుగా ఉండే పాత్రను పెట్టి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేకపోతే నూనెనైనా కూడా తీసుకోవచ్చు. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇప్పుడు 2 కప్పుల వరకు జీడిపప్పుల్ని తీసుకుంటున్నాను. బద్దపప్పు కాకుండా ఇలా రౌండ్గా ఉండే జీడిపప్పుల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని దూరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అసలు పెట్టొద్దు. లో ఫ్లేమ్లోనే కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక పాత్రను పెట్టేసి 1 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. జీడిపప్పు కొలిచిన కప్పుతోనే 1 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకొని కొంచెం మాత్రమే నీళ్ళని పోసి గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ బెల్లాన్ని ముందుగా కరిగించాలి. చిక్కీ ప్రిపేర్ చేసేటప్పుడు లైట్ షేడ్ ఉన్న బెల్లం మాత్రమే తీసుకోవాలి. డార్క్ షేడ్ ఉన్న బెల్లం అసలు తీసుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా జీడిపప్పు వేయించిన పాత్రలోకి బెల్లాన్ని వడకట్టి తీసుకుంటున్నాను. ఇక్కడ చిక్కీకి బెల్లం పాకం అనేది కరెక్ట్గా రావాలి. అంటే పాకం ముదురు పాకం వస్తేనే చిక్కీ కరెక్ట్గా ప్రిపేర్ అవుతుంది. ముదురు పాకం రావాలి అంటే మనం లైట్ షేడ్ ఉన్న బెల్లం తీసుకుంటే పాకం ముదిరినా కానీ బెల్లం అనేది ఎక్కువగా రంగు మారదు. అదే డార్క్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం రాకముందే రంగు మారుతుంది. అలా రంగు మారడం వల్ల మనకి పాకం సరిగా అర్థం కాదు, అలాగే మాడిపోయినట్టు కూడా ఉంటుంది. అందుకని లైట్ షేడ్ ఉండే బెల్లం మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకసారి పాకాన్ని చెక్ చేస్తున్నాను. ఇలా పట్టుకొని చూస్తే పాకం అనేది కొంచెం సాగినట్టుగా అనిపిస్తుంది కదా, అంటే పాకం సరిగా రానట్టు. ఇంకొక నిమిషం పాటు పాకం ఉడికించిన తర్వాత మళ్ళొకసారి చెక్ చేసేయాలి. పాకం ఒకసారి రావడం స్టార్ట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కలుపుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం గిన్నెలోకి వేసి ఒక అర నిమిషం పాటు అలా వదిలేయాలి. వెంటనే పాకాన్ని చెక్ చేయకూడదు. ఇక్కడ చూడండి, పాకాన్ని ఇలా విరిచి చూస్తే అప్పడం మాదిరిగా విరిగిపోవాలి. అలా ఉంటే పాకం కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలిపేసి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడిని వేస్తున్నాను. నెక్స్ట్ ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసేయాలి.
పాకం అంతా కూడా ఈ జీడిపప్పులకి చక్కగా పట్టించాలి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా కలుపుకోవాలి. అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పు మిశ్రమాన్ని అంతా కూడా ఆయిల్ రాసి ఉంచిన ఒక ప్లేట్లో కానీ ట్రేలో కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను ట్రేకి ముందుగానే నూనెని రాసి ఉంచాను. జీడిపప్పు మిశ్రమం అనేది వేడిగా ఉన్నప్పుడే ట్రేలోకి వేసేసి అంతా కూడా చక్కగా సర్దేసేయాలి. చల్లారితే చిక్కీ అనేది కరెక్ట్గా రాదు కాబట్టి వేడిగా ఉన్నప్పుడే ఇలా వేసేసి నాలుగు వైపులా కూడా ఈవెన్గా ఇలా సర్దేసేయాలి. ఏ చిక్కీని ప్రిపేర్ చేసినా కానీ బెల్లం అనేది లైట్ షేడ్ ఉండేటట్లు చూసుకోవాలి. పాకం కూడా ముదురు పాకం రావాలి. పాకాన్ని విరిచి చూస్తే అప్పడం మాదిరిగా విరిగిపోవాలి. అలా ఉంటే ఏ చిక్కీ అయినా కూడా చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ చూడండి, అంతా కూడా సర్దేసిన తర్వాత చిక్కీ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చల్లారితే అంత బాగా రాదు కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి కావాల్సిన సైజులో ఇలా పైన కొంచెం మార్కింగ్ చేస్తే సరిపోతుంది. మరీ లోతుగా కట్ చేయనవసరం లేదు. జస్ట్ కొంచెం ఇలా కట్ చేసుకుంటే చల్లారిన తర్వాత మనం విరిచేటప్పటికి చక్కగా విరిగిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెడితే పూర్తిగా చల్లారుతుంది. ఆ తర్వాత ఇక్కడ చూడండి, చేత్తో తీస్తేనే చిక్కీ అంతా కూడా పైకొచ్చేసింది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ జీడిపప్పు చిక్కీ క్రంచీగా ఉంటుంది, అలాగే చాలా రుచిగా ఉంటుంది. ఎక్కడా కూడా పంటి కంటకుండా క్రంచీగా ఉంటుంది. పాకం ఒకటి మనం కేర్ఫుల్గా చూసుకుంటే ఎవరైనా కూడా చిక్కీని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ జీడిపప్పు చిక్కీని పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లలుంటే వాళ్ళకి రోజుకొకటి ఇచ్చినట్లయితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఈ జీడిపప్పు చిక్కీని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు మరమరాలతో ఈజీగా చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఈ చిక్కీ చాలా క్రిస్పీగా రుచిగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసి ఒక కప్పుతో మరమరాలని కొలిచి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను 4 కప్పుల వరకు మరమరాలని తీసుకుంటున్నాను. మళ్ళీ ఇదే కప్పుతో బెల్లంని కూడా కొలిచి తీసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ మరమరాలు కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకుంటే చిక్కీ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. ఈ మరమరాలు వెయిట్లో వచ్చేసి 200 గ్రాముల వరకు ఉంటాయి. కాస్త వేగిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. కొన్ని మరమరాలని చేతిలోకి తీసుకొని ఇలా నొక్కి చూస్తే ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టేసి మరమరాలు కొలిచిన కప్పుతోనే ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లంని తీసుకుంటున్నాను. కొంచెం నీళ్ళని పోసి ఈ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం ముందుగా కరిగితే సరిపోతుంది. ఆ తర్వాత పాకాన్ని పట్టుకోవాలి. బెల్లం అంతా కూడా ఇలా చక్కగా కరిగిన తర్వాత పాకం పట్టుకోవడం కోసం వెడల్పుగా ఉండే ఒక పాత్రలోకి ముందుగా కరిగించిన బెల్లాన్ని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కదా, ఈ ఆర్గానిక్ బెల్లం తీసుకోవడం వల్ల ఇక్కడ మనం ముదురు పాకం పడతాం కాబట్టి పాకం ఎక్కువగా డార్క్ కలర్ వస్తుంది. అదే లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం వచ్చినా కానీ కలర్ మాత్రం ఎక్కువగా రాదు. ఇక్కడ ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం పాకాన్ని నీళ్ళల్లోకి వేసి చూసుకోవాలి. చిక్కీ ప్రిపేర్ చేసేటప్పుడు పాకం ముదురుగా రావాలి. ఇక్కడ చూడండి, పాకం అనేది ఇలా సాగినట్టుగా అవుతుంది కదా, సరిగా రానట్లు. ఈలోపు మనం పాకం మరీ ఎక్కువగా రంగు మారకుండా ఉండడం కోసం కొంచెం వంట సోడాని వేశాను. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని, కొంచెం నెయ్యిని కూడా వేశాను. ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి ముదురు పాకం వచ్చేలోపు మరీ డార్క్గా అయిపోతుంది కలర్ అనేది, అందుకని చెప్పేసి కొంచెం వంట సోడాని వేశాను. వంట సోడా వేయడం వల్ల పాకం ముదిరినా కానీ రంగు మారదు. ఇక్కడ మరొకసారి చెక్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పాకం అనేది ఇలా కొట్టి చూస్తే శబ్దం రావాలి. ఇలా ఉంటే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి అంతా కూడా ఒకసారి కలిపి ముందుగా వేయించిన మరమరాలు వేసి పాకంలో కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. పాకంని చెక్ చేసుకునేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చెక్ చేసుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. పాకం ఎక్కువగా ముదిరితే మాడిన స్మెల్ కూడా వస్తుంది. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత నూనె రాసి ఉంచిన ట్రేలోకి ఈ మిశ్రమాన్ని వేస్తున్నాను. ఇలా వేసేసి వేడిగా ఉన్నప్పుడే అంతా కూడా గరిటెతో చక్కగా స్ప్రెడ్ చేయాలి. ఇక్కడ మనం చిక్కీని ప్రిపేర్ చేస్తున్నాం కదా, కావాలంటే ఈ మిశ్రమంతో లడ్డూలు కూడా చుట్టుకోవచ్చు. గోరువెచ్చగా ఉండగానే చేతికి నూనెని అప్లై చేసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇక్కడ అంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో కాస్త ఇలా అదుముతున్నాను. ఒక 15 నిమిషాలకే ఈ చిక్కీ అనేది చక్కగా ప్రిపేర్ అవుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒక చాకుతో అంచుల వెంట కాస్త స్క్రేప్ చేయాలి. ఇలా స్క్రేప్ చేయడం వల్ల చిక్కీ ఎక్కడ కూడా అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఈ చిక్కీ ప్రిపేర్ చేసుకోవటం కోసం 4 కప్పుల బొరుగులు తీసుకుంటే 1 కప్పు వరకు బెల్లం తురుముని తీసుకున్నాను కదా. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చిక్కీ ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ప్రిపేర్ చేసిన ఈ చిక్కీని ఇప్పుడు మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చాకు తీసుకొని ఇలా గట్టిగా అదిమినట్లు చేస్తే చక్కగా కట్ అవుతుంది.
ఇలానే మిగతావన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం చిక్కీ ప్రిపేర్ చేసేటప్పుడు లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం ముదిరినా కానీ రంగు మారకుండా ఉంటుంది. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి పాకం మరీ రంగు మారకుండా ఉండడం కోసం కొంచెం వంట సోడాని వేశాను. వంట సోడా వేయడం వల్ల మనం ప్రిపేర్ చేసే చిక్కీలో గుల్లతనం వస్తుంది. ఒకవేళ వద్దు అనుకుంటే వేయకపోయినా పర్వాలేదు. లైట్ షేడ్ ఉండే బెల్లం తీసుకుంటే పాకం ఎక్కువగా రంగు మారదు కాబట్టి వేయకపోయినా పర్వాలేదు. చూశారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. అంతే అండి. Thank you for watching.